స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
నమస్తే, మీరు చూస్తుంది sumantv, నేను కీర్తి. ఆదివారం రోజు నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా, తింటే ఏంటి తినకపోతే ఏంటి, అసలు ఈ విశ్లేషణ ఎందుకు వస్తుంది ఈ మధ్యకాలంలో అన్నది మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibatla శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మీకు అస్సలు నచ్చని టాపిక్ ఈరోజు నేను మిమ్మల్ని అడగబోతున్నాను. నాన్ వెజ్ ప్రియులు చాలామంది ఉంటారు, కానీ రోజులో వారంలో ఏ రోజు తిన్నా తినకపోయినా అట్లీస్ట్ సండే అవాయిడ్ చేయండి అని చాలామంది చెప్పడం, ఈ చాలామంది కూడా ఈ మధ్య పాటించడం నేను వింటున్నాను. ఓకే, అట్లీస్ట్ సండే మనం అవాయిడ్ చేద్దాం, ఇది మన శాస్త్రంలో లేదు, అసలు మన హైందవ ధర్మంలోనే లేదు, ఇది ఇమిడ్చబడిచింది కావాలని మన ఆరోగ్యాన్ని దెబ్బతీయాలని అని చెప్పేసి. సో అసలు తినొచ్చా తినకూడదా, తింటే ఏంటి తినకపోతే ఏంటి?
ఈ ఆదివారానికి సంబంధించినటువంటి శాస్త్ర విషయాన్ని మొదలు చెప్పుకుందాం.
గురుగారు,
ఎందుకు ఈ ఆదివారాన్ని మనకు జొప్పించారు తినే విధానంగా అనేది కూడా తెలి చరిత్ర. ఎందుకంటే ప్రేక్షకులకి శాస్త్రము కావాలి, చరిత్రలో నిజానిజాలు కావాలి, ఇప్పుడు సైన్స్ కావాలి, ఇప్పుడు చేస్తున్నటువంటి మంచిదా కాదా అని తెలియాలి.
సైన్స్, ఎస్,
కాబట్టి శాస్త్రం ప్రకారం వారములలో మొట్టమొదటి వారము అంటే మొట్టమొదటి వారం ప్రారంభమయ్యేది ఆదివారం.
ఆదివారం
కాబట్టి ఈ ఆదివారము ప్రపంచానికంతటికి కూడా శక్తిని ప్రసాదించేటువంటి వాడు సూర్య భగవానుడు.
ప్రత్యక్షత అయితే
కాబట్టి మనకేం చెప్పబడి ఉంది శాస్త్రంలో, ఈ ఆదివారం రోజున కొన్ని చేయకూడని పనులు, కొన్ని చేసేటువంటి పనులను గురించి చెప్పబడి ఉంది. ఆ రోజున నిరాహారముగా ఉండి దేవతా ఆరాధన చేస్తూ ఉన్నటువంటి వ్యక్తికి ప్రకృతిలో ఆదివారం రోజున కొన్ని శక్తులు ప్రచోదమవుతాయి. అంటే మేల్కొల్పు జరుగుతుంది ప్రకృతిలో సహజ సిద్ధమైనటువంటి శక్తులు. ఆ శక్తులు ఎవరిని ఆకర్షిస్తాయి అని అంటే నిరాహారముగా ఉండి దేవతానుగ్రహాన్ని పొంది పవిత్రమైనటువంటి దేహము ఉన్నవాడిలో ఆ శక్తులు, ప్రకృతి సంబంధించినటువంటి పాజిటివ్ ఎనర్జీని కలిగించేటువంటి శక్తులు ఆ మానవుణ్ణి, దేహాన్ని ఆకర్షిస్తాయి.
యూనివర్స్ నుంచి, అంటే ఒకలాంటి కాస్మిక్ energy sir,
ఆ యూనివర్స్ నుంచి అంతరిక్షం, cosmic energy, positive energy అమ్మ. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే మన phone hundred percent battery charge చేస్తే ఒక రోజు వరకు మనకు ఎలా ఉపయోగపడుతుందో, ఆదివారం రోజున నిరాహారముగా ఉండి దేవతా ఉపాసన, ఏ దేవతారాధన కానీ చేసేటువంటి వ్యక్తికి ఆ వారమంతా కూడా శక్తిగా ఉంటాడు, ఎనర్జీ ఉంటాడు.
ఆ ఎనర్జీ ఉంటుందంటారా?
అందుకనే ఆదివారం రోజున ఏం చేయకూడదన్నారు అంటే పొద్దున్నే లేచి సూర్యుడికి, పొద్దున్నే సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి నమస్కారం చేసి నది దగ్గర ఉంటే నదీ తీరానికి వెళ్ళి నదీ స్నానం చేసి ఉదయిస్తున్నటువంటి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం అలవాటుగా చేశారు.
ఓకే, సో చేయాల్సినవి ఆదివారం రోజు చేయాల్సిన పని.
లేక నది లేకపోతే ఇంట్లోనైనా కానీ స్నానం చేసి ఉదయిస్తున్నటువంటి సూర్యునికి నమస్కారం చేసి అర్ఘ్యం ఇచ్చి ఆ రోజంతా కూడా ఉపవాసం ఉంటే చాలా మంచిది. చెయ్యకూడని పనులు అంటే ముఖ్యంగా హెయిర్ కటింగ్ చేసుకోకూడదు, షేవింగ్ చేసుకోకూడదు, ధూమపానము, మద్యపానము, మాంసాహారము, దాంపత్యము ఇవేవి పనికిరాదు. ముఖ్యంగా నూనె కూడా అంటుకోకూడదు, అభ్యంగన స్నానం చేయకూడదు.
చేయకూడదు.
ఎందుకంటే నూనె శని సంబంధమైనటువంటిది. ఆదివారము రవి కాబట్టి రవికి ప్రత్యక్ష శత్రువు శని కాబట్టి శనికి సంబంధించినటువంటి వస్తువులని ఉపయోగించకూడదు అని శాస్త్రం. అందుకనే బ్లేడు, పిన్నులు లాంటి ఇనుము సంబంధమైన వస్తువులు ఏవి తీసుకోకూడదు.
గల్లుప్పు.
ఇది సంబంధించినటువంటిది. అయితే ఒకప్పుడు పూర్తిగా ఆచారంలో ఉన్నటువంటిది ఇది శాస్త్రం చెప్పబడింది. అందరూ కూడా వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో మీ తాత ముత్తాతలందరూ కూడా ఇదే విధానాన్ని అవలంబించారు. కానీ ఇప్పుడు ఎందుకు అవలంబించలేకపోతున్నాము? వారానికి ఒక దేవుడు రావడం వల్ల ఆదివారం దేవుడు అనేటువంటి పూజ విధానంగా ఉన్నటువంటి రోజు నుంచి వా ఆదివారం తప్ప మిగతా రోజుల్లో దేవుణ్ణి పెట్టుకొని ఆ రోజున ఆ దేవుని పేరు మీదుగా ఏమీ నాన్ వెజ్ తినకుండా ఉండే రోజులకి చేరుకున్నాం.
ఎగ్జాక్ట్లీ గురుగారు.
నేను సోమవారం అండి తిననండి, శనివారం అండి తినండి, గురువారం అండి అసలు నేను తిననండి అని చెప్పేవాడు. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి తిననండి, బుధవారం ఒకటి మిగిలిపోయింది, శుక్రవారం అమ్మవారు,
అయ్యో వే వినాయకుడు గురుగారు.
వినాయకుడు కొంతమంది. కానీ ఆదివారం మాత్రం వదిలిపెట్టట్లేరు.
మరి
అన్ని ఆదివారం తప్ప అన్ని వారాలు దేవుడికి ఇచ్చేసేసి ఆదివారాన్ని మాత్రం మనకున్నాం, మనం తీసుకున్నాం. కాబట్టి చెయ్యకూడని చేయాల్సిన పనులన్నీ చెయ్యకూడని పనులన్నీ ఆ రోజు చేసేస్తున్నాం.
అదే రోజు పెట్టుకుంటాం.
ఇక అసలు దేవుడికి వదలాల్సిన రోజునేమో దేవుడికి మనం తీసుకొని మనం వాడాల్సుకున్న దేవుడు దేవుడికి ఇస్తే మనకు ఎట్లా వస్తాయి?
మరి ఎందుకు గురుగారు అలా క్రియేట్ చేశారు
ఇప్పుడు వంద రూపాయలు ఇచ్చి ఏసీ కావాలంటే వస్తుందా?
మరి?
అట్లాగే ఇది కూడా. కానీ చరిత్రలో ఏముందంటేనమ్మా, మనకు ఇది ఎందుకు ఇట్లా అలవాటైందంటే చరిత్ర తెలుసుకోవాలి. శాస్త్రం చెప్పాను కదా, చరిత్ర తెలుసుకోవాలి.
ఇప్పుడు చరిత్ర.
బ్రిటిష్ వాళ్ళు రాకముందు వరకు కూడా మన వాళ్ళందరూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. వాళ్ళు మన ఇండస్ట్రియలైజేషన్ని పూర్తిగా నాశనం చేసేసి వాళ్ళకి సంబంధించినటువంటి కాటన్ మిల్స్, వాళ్ళకి సంబంధించిన పరిశ్రమలు ఇక్కడ పెట్టిన తర్వాత మన వాళ్ళు ఓనర్లుగా ఉన్న వాళ్ళు కూలీలుగా అక్కడ పనిచేస్తుండేవాళ్ళు. ఆ స్థితికి దిగజార్చారు. అంటే మన కుల వృత్తుల్ని, చేతి వృత్తుల్ని డిస్ట్రాయ్ చేసేసారు పూర్తిగా.
పూర్తిగా.
వాళ్ళ కంపెనీలో తయారు చేసే పదార్థాలకి పని మనుషులుగా మనల్ని తీసుకుని పోయినప్పుడు వాళ్ళేంటి, వారానికి ఐదు రోజులు జాబ్ చేసి రెండు రోజులు సెలవు కావాలి, నేను ఎనిమిది గంటలే పని చేస్తా అని ఆ బ్రిటిషర్స్ ఎంప్లాయీస్ ఎవరైతున్నారో అలా చేసేవాళ్ళు. కానీ మన భారతీయులు మాత్రం పదహారు గంటలు పనిచేసినా మళ్ళీ తెల్లారి అదే సమయానికి అదే ఉత్సాహంతో వచ్చి పనిచేస్తుంటే వాళ్ళకి దిమ్మ తిరిగిపోయింది. అంటే ఏంది ఇట్లా వీళ్ళు ఇంత ఎనర్జీగా ఎట్లా ఉంటున్నారు, ఇంతగా శక్తి ఎక్కడి నుంచి వస్తుంది?
ఎక్కడ
మన వాళ్ళేమో, మన బ్రిటిషర్స్ ఏమో ఎన్ని గంట ఎనిమిది గంటలే పని చేస్తా, నాకు రెండు రోజులు లీవ్ కావాలి, నాకు లీవ్ కావాలి అని అంటున్నారు, వీళ్ళు ఎందుకు ఇక్కడి నుంచి వచ్చారు అని అని చెప్పి కొంతమంది ఏజెంట్లని వాళ్ళు పంపించి అసలు వీళ్ళలో ఏంటి మర్మం ఏంటి తెలుసుకొని రమ్మని మొత్తం ఆల్ ఓవర్ ఇండియా స్ప్రెడ్ చేసేసారు. వాళ్ళందరూ ఒక సంవత్సరం తర్వాత మాకు రిపోర్ట్ ఇవ్వండి అని అంటే ఒక సంవత్సరం తర్వాత అందరూ రిపోర్ట్ ఇచ్చారు. ఇచ్చింది అందు వాటిట్లో కామన్గా ఉన్నది ఏం తెలుసా?
గురుగారు?
ఆదివారం నాడు మద్యం అమ్మట్లేదు, ఆదివారం నాడు మాంసాహార దుకాణాలు తెరవరు, ఆదివారం నాడు అందరూ నది దగ్గరికో సముద్రం దగ్గరకో సూర్యోదయం కంటే ముందే వెళ్ళి స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యమిచ్చి ఉంటారు.
ఓ ఓ
బాధపడేటువంటి వ్యక్తులు ఉండరు. కనీసం వికలాంగులు కూడా ఆ రోజున ఉపవాసం ఉంటున్నారు. చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ కూడా ఉపవాస నియమాన్ని పాటిస్తున్నారు, ఆనందంగా జీవిస్తున్నారు అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఓహో, ఈ ఆదివారంలో ఏదో మహత్యం ఉందని చెప్పి మన శాస్త్రంలో ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకొని అప్పటి వరకు వాళ్ళు ఏ రోజు ప్రేయర్ చేయాలో తెలియదు. God is there, God is there, God చాలా గొప్పవాడు, గాడ్ యేసు ప్రభు ఇట్లా అనుకునేవాళ్ళు బ్రిటిషర్స్. ఆదివారంలో ఉన్న మహత్యాన్ని తెలుసుకొని వాళ్ళు అప్పటి నుంచి ఆదివారం నాడు వాళ్ళ యేసు ప్రభువుకి సంబంధించి చర్చిలో ప్రార్థనలు మొదలుపెట్టారు. మీరు చూశారంటే చాలామంది సూర్యోదయం కంటే ముందే చర్చికి వెళ్ళిపోతారు.
అవును అవును గురుగారు.
ఆ ప్రేయర్స్ అన్ని చేసిన తర్వాత మాత్రమే భోజనం చేస్తారు. కానీ మన వాళ్ళకి ఏం చేశారు, ఆదివారం నాడు మీరు లీవ్ తీసుకొని మీరు ఎంజాయ్ చేయండి రా అని చెప్పి ఫ్రీగా సారా, ఫ్రీగా మత్తు పదార్థాలు, ఫ్రీగా ధూమపానం, ఫ్రీగా మాంసాహారాలు అన్నీ పంచి అలవాటు చేసి వీళ్ళందరూ ఆదివారానికి ఇవన్నీ తినడానికి అలవాటు పడ్డారు అని తెలుసుకున్న తర్వాత ఫ్రీ అనేది బ్యాన్ చేసేసారు.
రివర్స్.
మన వాళ్ళు ఇక ఎలాగో ఫ్రీ అనే అలవాటు పడ్డారు కాబట్టి ఆదివారం వచ్చేసరికి ఎక్కడ లేని పనులన్నీ చేయడం, చెయ్యకూడని పనులన్నీ శాస్త్రం ప్రకారం చెయ్యకూడని పనులన్నీ ఇలా చేయడం, తద్వారా ఆదివారం యొక్క మహత్యాన్ని మనం కోల్పోయాం.
ఓ
అందుకని మీరు చూశారంటే నార్మల్గా చూస్తే ఇస్లాం కంట్రీలో శుక్రవారం నాడు చాలా నియమంగా ఉంటారు.
అవును గురుగారు.
ఇది అట్లాగే మనం వృత్తిలో మన డేస్లో కనుక చూస్తే శనివారంకి వచ్చేసరికి మనలో నాడుల్లో శక్తి తగ్గుతుంది, డల్గా ఉంటుంటాం. మనకు శని ఆదివారాలు ఎంత గవర్నమెంట్ సాఫ్ట్వేర్ వాళ్ళకి మీ ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆ సెలవులు వచ్చినా శనివారం నాడు మాత్రం పూర్తిగా నిస్త్రాణంగా ఉంటారు. ఆదివారం నాడు ఇక ఇటువంటివన్నీ పనులు చేస్తుంటుంటారు, చెయ్యకూడని పనులు, ఎంజాయ్మెంట్ అంతా కూడా.
స్టార్ట్
ఒక మీరు ఒక్క విషయం మర్చి పెడతానండి, ఒక క్రిస్టియన్ మతాన్ని స్వీకరించిన వ్యక్తి లక్ష రూపాయలు ఇస్తానయ్యా ఆదివారం నాడు మా ఇంటికి టిఫిన్కి రా, మా ఇంటికి భోజనానికి రా అంటే వస్తాడా?
రాడండి.
అంత గొప్పగా వాడు ధర్మాన్ని, వాడి ధర్మాన్ని పాటిస్తాడు.
ఆ ఒక్కరోజే చర్చికి వెళ్తా ఉంటారు.
మనం అసలు పండుగ రోజున కూడా ఏ పండుగ పబ్బం అని లేకుండా ఎవరు పిలిస్తే మనం పోతాం. అంటే మనలో ఉన్నటువంటి అనైక్యత, మనలో ఉన్నటువంటి బలహీనత, మన శరీరము మన మనస్సు ఎందుకింత బలహీనపడ్డదనంటే ఆదివారం నాడు మనం చేయలేకపోవడమే అని గుర్తుపెట్టుకోవాలి.
నియమాలు పాటించకపోవడం,
కాబట్టి అయితే చాలామంది మన sumantv లాంటి ప్రసార మాధ్యమాలు, మీలాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు ఎంతోమంది నెత్తి నోరు కొట్టుకోవడం వల్ల కొంతమంది కొంత మార్పు, ఒక పది శాతం మార్పు ఇప్పుడు వచ్చింది. ఆదివారం నాడు అవాయిడ్ చేశారు, అవాయిడ్ చెయ్యాలి.
నాన్ వెజ్ అవాయిడ్ చేయాలని చెయ్యాలి.
మిగతా రోజులు పెట్టుకోండి, తప్పేమీ లేదు. తినకూడదని ఎవరు చెప్పలేదే, యుగ యుగాల నుంచి మాంసాహారం తింటున్న వాళ్ళు ఉన్నారు కదా, కాబట్టి తినడంలో తప్పు లేదు.
ఎస్
కానీ ఆదివారం మాత్రం దయచేసి విసర్జించండి. మీ తెలివితేటలు పెరుగుతాయి, అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క స్పాంటేనియస్ సమయస్ఫూర్తి పెరుగుతుంది. ప్రతిదీ కూడా డెసిషన్ మేకింగ్ చేసుకోగలుగుతారు. వాడు మనల్ని పరిపాలించగలిగాడు అని అంటే వాడు ఆదివారం పాటించాడు. బ్రిటిషర్స్, మనం పాటించడం కోల్పోయాం. అందుకంటే ఎప్పుడైతే ఆదివారంలో మనం కోల్పోయామో మన మీద వాడు పెత్తనం చెలాయించాడు, వాడు ఆదివారం నాడు పాటించాడు. అప్పటి నుంచి అంతవరకు పరిపాలించినా మన మీద పెత్తనం చెలాయించలేకపోయాడు. ఇది సూత్రం.
ఎస్,
కాబట్టి మనం కూడా అటువంటి నియమాన్ని పాటించి మన కుటుంబాన్ని మనం రక్షించుకుందాం, దేవతానుగ్రహాన్ని పొందుదాం. ఎందుకంటే మీరు నా నాకంటే తెలియదమ్మా, చెప్తుండగా వినడం మాత్రమే. మాంసాహారం అతిగా కానీ మాంసాహారం భుజించినటువంటి వ్యక్తి యొక్క శారీరక మానసిక స్థితి ఎలా ఉంటుందని చెప్పడం జరిగింది. మజ్జుగా ఉంటారట, ఏ పని చేయబుద్ధి కాదట, మత్తుగా ఉంటుందట. ఇది వాస్తవమేనా?
అవును గురుగారు, కొంచెం లేజీగానే ఉంటాం.
మరి అటువంటి ఉన్నప్పుడు శరీరంలో దేవతానుగ్రహాన్ని ప్రసాదించడానికి మనకు వచ్చినప్పుడు మన శరీరంలో యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండదు.
యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండాలి కదా, డోర్స్ ఓపెన్ ఉండాలి కదా.
అది
రైట్, ఎస్, గురువుగారు చెప్పిన దాంట్లో అర్థం ఉంది. మార్పు out of the blue moon day ఎక్కడి నుంచో రాదు, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచే రావాలి. సో యా, ఎవరో చేసి పెట్టిన దాన్ని కాకుండా మన కోసం, మన శరీరం కోసం, మన హెల్త్ కోసం మనమే చేసుకుందాం, ప్రయత్నం అయితే చేద్దాం. ఏమంటారు గురుగారు?
వాస్తవమ్మా.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.